రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రభావితం చేశారు అనడం అతిశయోక్తి కాదు వాస్తవానికి కేసీఆర్ ప్రభుత్వం డీఏల విషయంలో పెండింగ్ లో పెట్టడంతో ఉద్యోగ వర్గాలు ఆగ్రహం చెందాయి ఫలితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగిందని అంటున్నారు కేసీఆర్ ను విమర్శించే అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో పయనిస్తున్నట్టు ఉద్యోగులు ఆరోపిస్తున్నారు ఫలితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగిందని అంటున్నారు కేసీఆర్ ను విమర్శించే అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో పయనిస్తున్నట్టు ఉద్యోగులు ఆరోపిస్తున్నారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డిఏలు రోజు రోజుకు పెండింగ్ లో పడుతూ వస్తున్నాయి ఇప్పటికీ మొత్తం ఆరు డిఏలలో ఒకటి మాత్రమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెల్లించడం జరిగింది మరో మరొక డిఏ ఇస్తామని పద్ధతిలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు ఇది ఉద్యోగ వర్గాలకు నచ్చడం లేదు తాము కొత్తగా ఏదీ అడగడం లేదని వారంటున్నారు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సిన డిమాండ్లపై మాత్రమే అడుగుతున్నామని తెలిపారు బడ్జెట్ లేదు అనే సమాధానం ప్రభుత్వం నుంచి వస్తుందని కనీసం రీటైర్ అయిన వారికి కూడా గ్రాట్యుటీ లేదా పెన్షన్ల మొత్తం ఇచ్చే పరిస్థితి ఇప్పుడు లేదని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వెంటనే మానవతా దృక్పథంతో అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తక్షణమే జోక్యం చేసుకుని అన్ని డిఏలను ఒకేసారి చెల్లించాలని తెలంగాణ ప్రభుత్వ మెడికల్ మరియు ప్రజా ఆరోగ్య శాఖ ఉద్యోగుల సంఘం హెచ్ వన్ అధ్యక్షులు మరియు ఫౌండర్ ప్రెసిడెంట్ రెడ్డి మరియు రాజశేఖర్ ప్రభుత్వాన్ని మరోసారి కోరారు పీఆర్సీ గడువు కూడా ముగిసిపోయిందని కొత్త పీఆర్సీ వేయాల్సిందేనని వారు డిమాండ్ చేశారు మనం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో తెలంగాణ వైద్య ప్రజారోగ్య ఉద్యోగుల కేంద్ర కార్యాలయంలో ఉన్నాము ఇటీవల కాలంలో ముఖ్యంగా గత ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రభుత్వాన్ని బాగా ప్రభావితం చేస్తున్న అవసరంలో ఉద్యోగుల డీఏలు కావచ్చు వేతనాల సమస్య ప్రధానంగా ఉంది ఈ పరిణామాల క్రమంలో ఇక్కడ మనం సంఘం నేతలు ఇక్కడ సాయిరెడ్డి గారు రాజశేఖర్ గారు ఇక్కడ తదితరులు ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం ముఖ్యంగా చెప్పండి సార్ ఇక్కడ ముఖ్యంగా డిఏలు కావచ్చు ఎలక్షన్ కావచ్చు గత ప్రభుత్వంలోనే పిఆర్సీ కమిటీని వేసింది పిఆర్సీ ప్రకటించింది మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు పిఆర్సిని మరి ఇవ్వలేదు అట్టి పిఆర్సీని ఎంబడే ఇవ్వాలని మా హెచ్ఓన్ యూనియన్ తరఫున ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము అలాగే పెండింగ్ డిఏలను మరి రెండు పెండింగ్ డీఏల ఇచ్చి ఒకటేమో రిలీజ్ చేసింది ఒకటేమో ఆరు నెలల తర్వాత అన్నారు మా మిగతా డిఏలను కూడా ఎప్పటికప్పుడు రిలీజ్ చేయాలని మా యూనియన్ తరఫున కోరుతున్నాము అలాగే రిటైర్మెంట్ అయిన బెనిఫిట్స్ గ్రాడ్యువిటీ కానీ కమిటేషన్ కానీ మరి నాలుగైదు సంవత్సరాల నుంచి వారికి ఎవ్వరికి ఇవ్వడం లేదు వారి పిల్లలు కానీ వాళ్ళు ఉద్యోగము ఐదు సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు తీసుకోలేకపోతే చాలా బాధపడుతున్నారు మరి వాళ్ళ కుటుంబం కూడా నడుస్తలేదు కాబట్టి వారికి గ్రాడ్యువిటీ పెండింగు కంపిటీషన్ కానీ వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాము అలాగే రియంబర్స్మెంట్ మరి హెల్త్ కార్డులు లేక రియంబర్స్మెంట్ పెట్టుకున్నారు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా రియంబర్స్మెంట్ రిలీజ్ లేదు మొన్న ఒక జీవో ద్వారా రియంబర్స్మెంట్ ఇస్తున్నామని చెప్పారు అయినా అందరికీ పూర్తిగా ఎంతమందికి రియంబర్స్మెంట్ పెండింగ్ ఉన్నదో అందరికీ ఉద్యోగస్తులకు రియంబర్స్మెంట్ ఇవ్వాలని కోరుతున్నాము అలాగే మేము పెట్టుకున్న అమౌంట్ జిపిఎఫ్ జీపీఎఫ్ మేము పెట్టుకున్న అమౌంట్ కూడా పెండింగ్లో ఉంది ఇవైనా ప్రభుత్వము వెంటనే స్పందించి మేము ముఖ్యమంత్రి గారికి మరి బట్టి విక్రమారి గారికి ఆర్థిక శాఖ మంత్రి గారికి మరి మేము కోరుతున్నది ఒకటి రవీంద్ర రెడ్డి గారు మీరు ముందుకు వచ్చి మా యొక్క సమస్యలను పరిష్కరించాలని మా హెచ్ వన్ యూనియను ఐఎన్టీసీ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం అంటే ఈ ఈ అంశాన్ని మీరు ఆర్థిక కోణంలో చూస్తున్నారా పొలిటికల్ కోణంలో రెండు ఆర్థిక కోణంలో అంటే గత ప్రభుత్వం చేసింది బకాయిలు చాలా ఉన్నాయి ఇంట్రెస్ట్ కడుతున్నామని మరి ముఖ్యమంత్రి గారు అంటున్నారు అయినా మీరు మానవ దృక్పథంతో వీళ్ళందరినీ ఎవరైతే రిటైర్మెంట్ అయినో బెనిఫిట్స్ ఉన్నాయో ఉచితాలు కొన్ని తగ్గించుకొని మరి ఎంప్లాయీస్ను మరి ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాము మీరు గతంలో కూడా ఎలక్షన్లో హామీ ఇచ్చారు పీఆర్సీ ఇస్తారు డిఏ ఇస్తారని మరి దాన్ని నిలబెట్టుకొని ముందుకెళ్లాలని మా హెచ్ఓన్ యూనియన్ తప్పున పోతుంది అంటే ఈ పరిణామం చూస్తుంటే ఇప్పుడు ఆర్డీఎల్ డిఎలు కావచ్చు ఒకటి ఇచ్చారు ఆల్రెడీ ఇంకా నా ఐదు ఇవ్వాలి అంటే దీ ఉద్యోగ వర్గాల్లో అసంతృప్తి ఉందంటారా చాలా ఉంది ఉద్యోగస్తుల్లో మరి అసంతృప్తి డిఏల గురించి కానీ పిఆర్సీ కూడా ఐదు సంవత్సరాలకు పిఆర్సి కానీ ఎవరీ సిక్స్ మంత్స్కి ఒకసారి డిఏ ఇవ్వాలి మరి కేంద్ర ప్రభుత్వము అప్పటికప్పుడు ఆరు డిఏ ఈ డిఏలో ఆరు నెలలకు ఒకసారి ఇచ్చుకుంటూనే వస్తుంది కాబట్టి కంపల్సరీ మీరు కూడా ఉన్న పెండింగ్లోనన్నా కనీసం ఇంకొక మూడన్న తొందరలో ఈ దీపావళి వరకు మాకు దీపావళికన్నా అందించాలని దసరా ఉంది దసరా కూడా ఈ ఇస్తే మరి ఎంప్లాయీస్ చాలా సంతోషపడతారు అలాగే ఉద్యోగస్తులు జీతాలు కూడా మీరు వచ్చినప్పటి నుంచి ఫస్ట్కి ఇస్తున్నారు కానీ ఎన్హెచ్ఎంలు కానీ కాంట్రాక్ట్లు పద్ధతిలో పనిచేస్తున్నకు నాలుగైదు నెలల నుంచి వాళ్ళకు జీతాలు లేవు కాబట్టి వారికి దసరాకు మీరు వాళ్ళ జీతాలు ఇప్పిస్తే మిమ్మల్ని దేవుళ్ళుగా కురుస్తారని మా యూనియన్ తరఫున కోరుతున్నాము ధన్యవాదాలు సాయి రెడ్డి గారు రాజశేఖర్ చెప్పండి దీన్ని మీరు అని కానీ పిఆర్స్ని ఎలా విశ్లేషలు అనేవి ఒక రకంగా చూస్తే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనే ఈవన్నీ వెనకబడ్డాయి అనే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో బీజేపీ రాష్ట్ర బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చక్కగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డిఏలు ఎప్పటికప్పుడు ఏ సమయంలో ఉద్యమాలు లేకుండా ఉద్యోగులకి డిఏలు వచ్చేస్తూ ఉన్నాయి పిఆర్సీలు వస్తూ ఉన్నాయి మరి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనే ఈ వెనకబడుతున్నాయి అని చెప్పి ఉద్యోగులు కూడా భావిస్తూ ఉన్నారు అది పిఆర్సీ కూడా రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి ఎఫెక్ట్ అయింది ఇప్పుడు మూడేళ్ళైంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో మేము రాగానే పెండింగ్ డిఏలు బకాయిలన్నీ ఇచ్చేస్తామని చెప్పింది మరి పిఆర్సీ కూడా అదే రకంగా తొందరలో ఫిర్చి చేస్తామని చెప్పింది వచ్చిన తర్వాత డిఏ ఇయటానికి మంత్రివర్గ ఉపసంగం వేస్తారు ఐఏఎస్లు కమిటీ చేస్తారు అవి తేల్చేసరికి ఇంకొక ఇంకొక డిఏ పెరుగుతుంది మరి ఇవన్నీ కూడా ఒక రకంగా ఉద్యోగుల్లో అసంతృప్తికి గురవుతూ ఉంది ప్రభుత్వం అది ప్రభుత్వం గమనించాలా కనీసం ఇవాళ పెండింగ్ ఉన్న డిఏలు అడుగుతున్నాం తప్ప ఇంకొక కొత్తగా మాకేమన్నా ఇన్సెంటివ్ ఇవ్వండి దసరా వస్తుంది ఇనాం ఇవ్వండి అని ఉద్యోగులు అడగట్లే పెండింగ్ ఉన్న డిఎలల్లో ఐదు డిఏలల్ల్లో ఒకటిత్తవా రెండు ఇస్తావా అని బార్గెనింగ్ చేసే పరిస్థితి ఉంది తప్ప ఇనాం ఇవ్వండి అనే పరిస్థితి అయితే లేదు అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే ఆరు నెలల నుంచి జీతాలే లేవు ఆ పండగకైనా జీతాలు ఏమని ఈ మధ్య మేము అధికారులని కోరటం జరిగింది దానికి వాళ్ళు రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు ప్రభుత్వం ఇంకా ప్రాసెస్ చేస్తూ ఉంది వాళ్ళ డేటా అంతా అప్లోడ్ చేస్తూ ఉంది అని చెప్పి చెప్తున్నారు తప్ప మరి ఆరు నెలల నుంచి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది మరి పెండింగు జీతాలు పెండింగ్ జీపీఎఫ్లు ఉన్నాయి కొంతమంది జీపీఓ పెట్టుకొని రెండు సంవత్సరాలు అయింది ఈ మధ్య ఉప ముఖ్యమంత్రి గారు చర్చల్లో సందర్భంలో నెలకి ఏడు వందల కోట్లు మీకు ఉద్యోగుల రావాల్సిన బకాయిలన్నిటిని చెల్లించడానికి వెచ్చిస్తామని చెప్పారు అయితే ఈ ఏడు వందల కోట్లు ఎవరికి ఇచ్చారు ఇప్పటికీ చెప్పి మూడు నెలలు అయింది ఒక్క నెలలో కూడా ఏడు వందల కోట్లు బకాయిలు చెల్లించిన దాఖలాలు లేవు మాటలకి హోటల్ దాడుతూ ఉన్నాయి ప్రభుత్వాన్ని కానీ అడుగు మాత్రం గడప దాటట్లేదు అంటే ఈ శాలరీ సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు సంపూర్ణంగా జరగట్లేము హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా జరగట్లేదు పైకి చెప్పడానికి మాత్రం ఎన్హెచ్ఎం తరఫున వేల కోట్ల బడ్జెట్ రిలీజ్ అయింది ఎక్కడ లోటు లేదు అని చెప్పి పేపర్ ముఖంగా చెప్తా ఉన్నారు మీడియా ముఖంగా చెప్తా ఉన్నారు అధికారులు తప్ప వాస్తవంలోకి వస్తే మేము మీకు లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తాం మేము మీడియా ముఖంగా చెప్పేదానికి వాస్తవానికి చాలా వ్యత్యాసం ఉంది జీతాల విషయం కానీ బడ్జెట్ విషయం కానీ ప్రభుత్వం ఏదైతే మీకు క్లియర్ చేస్తానో పెండింగ్ బిల్లులు గురించి ఎక్కడ కూడా పంతలు లేదు వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి ఈరోజు కూడా లేదు అంటే దీన్ని గత ప్రభుత్వంలో కూడా డిఏల గురించి మీరు అడిగినట్టున్నారు ఖచ్చితంగా ఎప్పుడైతే ప్రభుత్వాలు ఒక రెండు డిఏలు బకాయపడ్డాయి అప్పటి నుంచి ఉద్యోగ సంఘాలు అడగటం మొదలు పెడతాయి కాకపోతే మా దౌర్భాగ్యం ఇక్కడ టిఎన్జిఓలు ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలు టీఎన్జిఓలు ఏపీఎన్జిఓలు సెక్రటేరియట్ ఉద్యోగ సంఘం అనేవి మూడు మూడు సంఘాలు బలంగా ఉండేవి ఆ మూడు సంఘాలు పోలి పోటీ పడి పనిచేసి అల్టిమేట్గా ఉద్యోగులకు రావాల్సిన అన్ని హక్కుల్ని సాధించి